డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం స్థానిక తారా కళాశాలలో మైనర్ మహిళల చట్టాలు, దిశ యాప్ మరియు సైబర్ నేరాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దిశ డీఎస్పీ ఎస్ మురళీమోహన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా దిశ డీఎస్పీ మాట్లాడుతూ దిశ చట్టాన్ని మహిళలు అవగాహన చేసుకోవాలని కోరారు. One double zero double one two నంబర్లకు మహిళలు ఆపద వచ్చినప్పుడు ఫోన్ చేస్తే పోలీసులు రక్షణ కల్పిస్తారని అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ పర్యవేక్షణలో అమలాపురం దిశ డీఎస్పీ ముమ్మిడివరం సిఐ కొండయ్య ఆధ్వర్యంలో అన్ని ప్రాంతాలలో మహిళలకు దిశ యాప్ చట్టాల గురించి పూర్తి అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. ముఖ్యంగా కాలేజీకి వెళ్లే యువతలకు, విద్యార్థులకు, మహిళలకు దిశ యాప్ చట్టం సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఎలాంటి వాళ్ళతో వెళ్ళిపోతున్నారంటే ఇందాక చెప్పారు మేడం గారు, ఆటో డ్రైవరు. బాగా చదువుకోండి, చదువుకొని దాంతోపాటు మీ కుటుంబంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు తీసుకు.
ఇచ్చేసి వేదిక మీద ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి. మీరు కోనసీమ పిల్లలు కదా అందరికీ, ఓకేనా? మీరు ఇక్కడ ఉంటారంటే ఎక్కడైతే ఆడపిల్లకి రక్షణ ఉంటుందో ఆ సమాజంలో లేదా అక్కడ ఎక్కడైతే ఆడపిల్లకి రక్షణ ఉంటుందో ఆ సమాజంలో లేదా అక్కడ మీరు అంత హిస్టరీ స్టూడెంట్స్ ఉన్నారు కదా, ఇట్లా పూజలు చేస్తా ఎక్కడైతే స్త్రీ గౌరవింపబడతారు దేవతలు తిరుగుతూ ఉంటారంట. తిరుగుతారా అంటే స్త్రీ గౌరవింపబడాలి, స్త్రీని గౌరవించాలి. దానిలో అర్థం స్త్రీలు గౌరవ స్త్రీలు గౌరవించాలని మనం పిల్లలకి చెప్తున్నాం. స్త్రీ గౌరవపడాలి అంటే గౌరవింపబడేలా ప్రవర్తించాలని మనం ఆడపిల్లలు కూడా చెప్తున్నాం. ఈ దేశం లేదా ఈ రాష్ట్రంలో ఈ ఆడపిల్లల పట్ల అగత్యాలు పెరిగినాయి, నేర ప్రవృత్తి పెరిగింది. దానికి ఇంకా ఇప్పుడున్న ప్రశ్నటువంటి చలేదు చట్టం రావాలి అన్నతోటి ఒక యాక్ట్ అనేసి గవర్నమెంట్ నిర్ణయం. ఇంకా యాక్ట్ దాల్చలేదు, కానీ ఇప్పుడు ఆ యాక్ట్ యొక్క స్థితితోనే మనమంతా అంతా పనిచేస్తున్నారు. దానిలో భాగంగా అధికారులు గారు అందరూ ఆలోచించి ఆడకి మగపిల్లలందరికీ కూడా ఒక ఒక యాప్ అంటూ ఉంటే రక్షణగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఒక దిశ యాప్ ఒకటి తయారు చేయడం, ఇన్స్టాల్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. మీరు అనొచ్చు, ఆల్రెడీ హండ్రెడ్ ఉంది కదా సార్, హండ్రెడ్ కాల్ ఉంది కదా సార్ అనొచ్చు, ఎందుకు మళ్ళీ దిశ యాప్ ఎందుకు దండగా అని.
హండ్రెడ్ కాల్ ఉంది, మీరు ఫోన్ చేస్తారు. ఆ టైంలో హండ్రెడ్కి వేరే కాల్ వస్తూ ఉంటుంది. ఆ ఎంగేజ్లో మీ ఫోన్ అక్కడ రిసీవ్ చేసుకోకపోవచ్చు, లేదా ఆ హండ్రెడ్ ఆ టైంకి ప్రాబ్లం రావచ్చు, లేదా ఆ హండ్రెడ్ దగ్గర కూర్చున్న వ్యక్తి ఇన్ టైంకి లిఫ్ట్ చేయకపోవచ్చు. ఒక క్షణం జరుగు సరిపోతుంది కదా, ఏం జరగాలన్నా ఒక క్షణమే కదా. కను తెరిస్తే జననం, కను మూస్తే మరణం. ఒక క్షణం రెప్పపాటుగా ఈ జీవితం మనది. ఆ రెప్పపాటు టైం కూడా ఇవ్వకూడదని చెప్పేసి గవర్నమెంట్ చాలా ఆలోచించి దిశ యాప్ కంట్రోల్ రూమ్ ఉంటుంది మన మంగళగిరిలో.